నాది గ్రామం చించల్పేట. నా పేరు కృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్ నేను. ఆ జాగా కనీసం అంటే గ్రామ కంఠం జాగా, ఎవరి పట్టభూమి కాదు. కాకపోతే ఏంటంటే ఆయన దౌర్జన్యంగా ఊరోళ్ళ మీద బాధ ఇబ్బంది పెట్టి ఆయన ఏదేదో కథలు పడుతున్నాడు. కాదు, కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే సాబ్ తిట్టి కూడా కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే సాబ్ ఏం చేసిండు అనేది ఎవరికి తెలియదు. ఆయన అసలు ఆ భూమి జోలికి రాలేడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. న్యాయంగా చూస్తే ఆయన తిట్టకూడదు, తిట్టుడు పద్ధతి కాదు. ఎందుకంటే ఊర్లో వచ్చి కూర్చొని మాట్లాడాలి సార్ ఎవరైనా కానీ. నేను ఎమ్మెల్యేని తిట్టే స్థాయి ఆయనకు లేదు. ఎమ్మెల్యే ఎక్కడ, ఆయన ఎక్కడ, వీళ్ళ మేము ఎక్కడ? ఆయన స్థాయి పెద్దగా అయింది. ఆ స్థాయిని బట్టైనా మాట్లాడడానికి నేర్చుకోవాలి ఎవరేమైనా. ఆ స్థాయిని మించి మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం మేము. ఆయన స్థాయి మించి మాట్లాడొద్దు. మనం ఎక్కడున్నామో ఏడున్నామో అనేది మాట్లాడాలి కానీ స్థాయి మించి మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే అసలు ఆ జోలికి రాలేడు, ఆయనకు అసలు సంబంధమే లేదు. అసలు ఆయన ఆ రూట్లో రాలేడు. గ్రామంలో అందరం కలిసి ఆ మానే ఆయన కట్టుకోమని చెప్పినాం. ఎందుకంటే గ్రామ కట్టం కాబట్టి ఆయన కుటుంబం ఉండే అక్కడ ముందు ఓ 20 ఏళ్ళ కింద ఉండే ఆయన, ఇప్పుడు కాదు, 20 ఏళ్ళ కింద ఉన్న కుటుంబం మేము రోడ్ వేసేటప్పుడు ఆ కుటుంబం ఇక్కడ నుంచి రోడ్ స్ట్రేట్ చేసి ఇక్కడ కుటుంబం చాలా కట్టుకోమని చెప్పినాం ఊరందరం కలిసి. అది ఎప్పటికైనా ఆయన ఇబ్బంది పెట్టవద్దు. రెండోది, పోలీస్ స్టేషన్లోకి వస్తే కూడా మమ్మల్ని 420 అని తిట్టిండు అందరినీ. మమ్మల్ని కూడా సర్పంచులు 420 అని తిట్టిండు, పోలీస్ స్టేషన్లో 420 అని తిట్టిండు, ఊరంతా వేస్ట్ కావాలన్నాడు. అది అనే స్థాయి ఆయనకు లేదు. ఆ స్థాయి ప్రకారం మాట్లాడొద్దు. ఊర్లో వచ్చి రచ్చబండ కాడికి రమ్మను, ఎవరిది అయితే వాళ్ళకి ఇస్తాము, మాట్లాడతాము, వచ్చి కూర్చొని మాట్లాడము. ఇప్పుడైతే ఆయనదా మాదా గ్రామ కంఠందా అని మొత్తం తెలిపోతుంది. ఒకవేళ అది సర్వే నంబర్ ప్రకారం సర్వే చేసుకొని కొలుసుకొని ఒకవేళ కొలిసి ఆయన దాంట్లోకి వస్తే ఇడిపిని కూడా తయారున్నాము, దానికి రెడీ. కాకపోతే బూత్ మాటలు మాట్లాడడం కానీ వేరే వేరే విషయంగా మాట్లాడడం మాత్రం పద్ధతి కాదు. మేము సహించం కూడా. ఇక్కడ రావద్దు, మా జోలికి రావద్దు. జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.
లేదు.
ఎప్పుడు కూడా.
100%.
100% మా ఆయనకు సపోర్ట్ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఆయనకు ఇస్తాం కాబట్టి మేము తీసుకున్నాం. ఎందుకంటే పక్క జాగా తీసుకొని ఆయన జాగా ఇచ్చినాం కాబట్టి ఆయనకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం. ఆయనకు నిలబడి కట్టిస్తాం.
ఇప్పుడు పక్క జాగా, పక్క జాగా ఉన్నది కదా.
ఊరందరం కలిసి కట్టిస్తాం. పక్క జాగా
అంటే ఆయన జాగా
ఆయన జాగా రోడ్ వేసాం సార్ మేము. ఆయన ఒక కొట్టం ఉండే ఇంతకు ముందు, ఆయన కొట్టం జాగా మేము గ్రామం సర్పంచ్ మాత్రం తీసుకొని రోడ్ వేసి ఆ జాగా ఆయనకి ఇచ్చినాం మేము కట్టుకోమంటాం.
రోడ్ అంటే ఎక్కడ సైడ్ రోడ్?
ఇప్పుడు తూర్పు భాగం సార్, తూర్పు భాగం రోడ్ వేసినాం.
ఆయన ఇంటి పంటిది.
ఇక్కడ దక్షిణం, ఇది ఈశాన్యంకు ఆయనకు రోడ్ జాగాల, ఆయనకు ముందు రోడ్ జాగాల కుటుంబం ఉండే, ఆ కుటుంబం తీసేసి ఇక్కడ రోడ్ వేసినాం కాబట్టి ఆ జాగా మేము ఇచ్చినాం అందరం.
అంటే ఇప్పుడు జాగా ఎవరు ఇచ్చారు అది?
ఇది గ్రామ కంఠం సార్ అది.
ఆ జాగా ఎవరు ఇచ్చారు? తీర్మానం చేశారు.
గ్రామ పెద్దలు అందరూ ఒక 100 మంది కలిసి తీర్మానం చేసినాం. ఒకరిద్దరం కాదు, 100 మంది కూడా అలా రోడ్ వేసారు. 100 మంది అందరం కలిసి అక్కడ తీర్మానం చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన కట్టుకుంటుండు కాబట్టి ఆయన జోలికి ఎవరు పోవద్దని మనం చేస్తున్నాం.
కంప్లైంట్ ఇచ్చిండు కదా?
అవును.
మీ మీద కంప్లైంట్ ఇచ్చిండు, మరి ఎందుకు కంప్లైంట్ ఇచ్చిండు అది? ఎందుకు?
అది నాది జాగా అంటే ఆయన జాగా అనేది కాదు. మేము ఏమంటున్నామంటే ఆ సర్వే నెంబర్ 6 అది ఆ సర్వే నెంబర్ కొలుచుకోమన్నామండి మేము. ఆ సర్వే నెంబర్ కొలుచుకుంటే ఎంతవరకు వస్తే అంతవరకు ఇడిపిస్తామని రెడీ ఉన్నాం కదా మేము. పట్ట భూములు ఎవరు కట్టనీయడు కదా, ఎవరైనా కట్టనీయడు. మేమైనా ఒప్పుకుంటాం కదా గ్రామ పెద్దలు అందరం. గ్రామ కంఠంలోకి వెళ్ళి ఆయన పట్ట భూములకు పోతే ఖచ్చితంగా ఇడిపించే పత్తం మాది. గ్రామ కంఠం అయితే కాదు మాకు తెలిసిన వరకు. కాకపోతే కొలిసినప్పుడు ఉన్నాము. ఇప్పుడంటే కొలిసినప్పుడు ఎప్పుడంటే వాళ్ళు కర్ణమూలు మా తాన కర్ణమూలు వాళ్ళకి అమ్మిరు, తుర్కోళ్ళకి అమ్మినప్పుడు మాకు తెలిసి కొలిసిరు. కొలిసింటే అది తేలింది మాకు, అంతవరకు రాదని తెలుసు మాకు. అది రాళ్ళు కూడా వాతనే ఉన్నాయి అక్కడ. అది గ్రామ కంఠం అని అందుకని మేము అందరం మనం చేస్తున్నాం ఊర్లో. ఆయన మా హెచ్చరిస్తున్నాం ఆయనకు, మా దగ్గర మా జోలికి రావద్దు.
ఇప్పుడు మీ ఊరికి వస్తే ఆయన గురి చేస్తున్నారు.
మా జోలికి రావద్దు ఎప్పుడు కూడా. ఏం చేసలేదు సార్, మేము ఆయన జోలికి మాకు కలిస్తే కదా ఆయన. మా దగ్గర కలిసి ఆయన
కూడా రాడు. ఎవరు లేనప్పుడు వచ్చి
ఫస్ట్ కుట్టముండే అలా దూలు కట్టేస్తుర్రి. అయితే ఆ రోడ్డు వేసినందుకు పక్క పొంటి దాన్ని ఏమంటారు గౌటాన్ జాగా మాన్యాయకు గ్రామ పెద్ద మనుషులు అందరు కలిసి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. నాగరాజు కొన్నది అలాగా, నాగరాజు కొన్నది సర్వే చేసుకోమని ఒక్క మీటర్ వచ్చినా మాన్యాయతో మేము ఊరందరం కలిసి ఇప్పిస్తాము. కానీ ఇలా ఎమ్మెల్యే యాదయ్యకు ఇలా ఇన్వాల్వ్ లేదు. అనవసరంగా ఆయనను ఉట్టిగా బదనాం చేస్తున్నాడు, కబ్జా చేసిండని. యాదయ్యకు దీనికి సంబంధం లేదు. ఊరోళ్ళు కలిసి ఇచ్చిండ్రు. ఈయన నావపేట కూడా తోవ బంద్ చేసిండు. నావపేట అంటే మా మండలు, మా మండలకు తోవ బంద్ చేసిండు ఇదే నాగరాజు. ఫస్ట్ ఆ తోవ కూడా ఇడవాలని కోరుతున్నాను. ఈ యాదాయకు దీంట్లో సంబంధం లేదు. మళ్ళీ యాదాయను ఎప్పుడన్నా నాగరాజు ఒక్క మాట అన్నా మా ఊరోళ్ళు మాత్రం ఊకోము.
ఊకోం.
ఇది ఎప్పుడు కూడా యాదాయ గురించి మాట్లాడవద్దు. యాదాయకు ఈ జాగ సంబంధం లేదు. గ్రామ పెద్దలు అందరు కలిసి ఆయనకి ఇవ్వడం జరిగింది. యాదాయకు దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. యాదాయ పేరు తీయొద్దు నాగరాజు అని హెచ్చరిస్తున్నాను.
తిట్టకూడదు.
లేదు, ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
సంబంధమే లేదు.
ఎమ్మెల్యేకి సంబంధమే లేదు. గ్రామ పెద్దలు ఇచ్చిండ్రు, ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
ఎమ్మెల్యేకి సంబంధం లేదు. ఎమ్మెల్యే సాబ్ మాట తీసిండు అనుకో, మేము మాత్రము అందరము ఊకోము.
ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధం
ఊరు మొత్తము వాళ్ళు.